నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ముందస్తు ప్రచారంతో ఏపీలో రాజకీయ వేడి పెరిగిపోతుంది. మూడు రాష్ట్రాల్లో గెలిచిన బీజేపీ గెలుపు జోష్తో ఇక కేంద్రంలో అధికారాన్ని నిలబెట్టుకునే వ్యూహాలకు పదును పెడుతుంది. ఈ జోష్ తగ్గక ముందే ఎన్నికలకు వెళ్లడం ద్వారా ప్రయోజనం ఉంటుందని భావిస్తుంది. తెలంగాణలోనూ గతం కంటే బీజేపీ పుంజుకుంది. కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికల నాటి కంటే మెరుగైన స్థానంలో ఉన్నామని పార్టీ నేతలు చెప్తున్నారు. ఉత్తరాదిన దాదాపు Congress అడ్రస్ గల్లంతైంది. దక్షిణాదిన మాత్రం ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో Congress అధికారంలో ఉంది. ఈ లెక్కలతో ముందస్తు దిశగా బీజేపీ అధినాయకత్వం అడుగులు వేస్తుందట. పార్లమెంటుకు ఏప్రిల్ మే నెలలో జరగాల్సిన ఎన్నికలను ముందస్తుగా నిర్వహించే ఆలోచన చేస్తుందట. అదీ కాక ఏప్రిల్ మే నెలలో విద్యుత్ కోతలు పెరిగే పరిస్థితి ఉండడంతో ఆ టైంలో కాకుండా ముందే ఎన్నికలు జరపాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నారట. పార్లమెంట్ ఎన్నికలతో పాటుగానే ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం అయితే ఏప్రిల్ మే నెలలో ఆ ఎన్నికలు జరగాలి. అయితే ఢిల్లీ కేంద్రంగా మారుతున్న లెక్కలతో ముందస్తుగానే ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలకు అవకాశం ఉందని ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం మొదలైంది. ఈ మధ్యకాలంలోనే పార్టీ ముఖ్య నేత సజ్జల సైతం పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైతే జరిగితే అప్పుడే ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయని తేల్చి చెప్పేశారు. అంతకు ముందు నుంచే TDP అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ ముందస్తు పైన పార్టీ శ్రేణులను అప్రమత్తం చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా సీఎం జగన్ సైతం క్యాబినెట్ మీట్లో ముందస్తుకు రెడీ అవ్వాలని మంత్రులకు చెప్పడంతో ఏపీలో రాజకీయ వేడి అమాంతంగా పెరిగిపోతుంది. ముందస్తు ఎన్నికలకు సంబంధించి వైసీపీ సహా TDP, జనసేన గ్రౌండ్ వర్క్లు మొదలుపెట్టేశాయి. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్రతో ఎప్పటి నుంచో జనంలో తిరుగుతున్నారు. లోకేష్ పాదయాత్ర రాబోయే మార్పుకు సంకేతమా అన్నట్టుగా సాగింది. అటు రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్ర వరకు అన్ని ప్రాంతాల ప్రజలు విశేషంగా స్పందించారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ ఏడాది జనవరి ఇరవై ఏడున లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్ర విశాఖ జిల్లా అనగంపూడి వద్ద ముగిసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు చేపట్టిన వస్తున్నా మీకోసం పాదయాత్రను కూడా అనగంపూడి వద్దే ముగించారు. అదే సెంటిమెంట్తో ఇప్పుడు లోకేష్ కూడా అక్కడే ముగించారు. దానికి సంబంధించి విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలంపల్లి వద్ద పాదయాత్ర విజయోత్సవ సభను TDP భారీ ఎత్తున నిర్వహించనుంది. మొత్తం రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సాగిన లోకేష్ పాదయాత్ర విజయవంతంగా సాగి అంతే ఘనంగా ముగిసింది.
మరోవైపు చంద్రబాబు సైతం వరుసగా నియోజకవర్గ సమీక్షలు, జిల్లా పర్యటనలో పార్టీ శ్రేణులు అప్రమత్తం చేస్తూ వస్తున్నారు. ఆ క్రమంలో చంద్రబాబును జగన్ సర్కార్ అక్రమంగా అరెస్టు చేయడం, ఆయన రోజుల పాటు జైల్లో ఉండాల్సి రావడం ఏపీ ప్రజల్లో సానుభూతి పెరిగిపోయింది. ఇప్పటికే జగన్ సర్కార్పై ఉన్న వ్యతిరేకత ఎక్కువైనట్టు సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు అరెస్ట్ కక్షపూరితంగా జరిగిందన్న సానుభూతి TDP కి మరింత ప్లస్ అయిందంటున్నారు. రాబోయే ఎన్నికల్లో TDP తో పొత్తు ఖాయం చేసుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి రథయాత్రతో ప్రజల్లో తిరుగుతున్నారు. జగన్ను గద్దె దించడమే లక్ష్యమంటూ పవన్ బీజేపీ కలిసి వచ్చినా రాకపోయినా TDP తోనే పొత్తు అంటుండటం సహజంగానే రెండు పార్టీ కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మరోవైపు జనసేన ప్రధాన కార్యదర్శి పవన్ సోదరుడు నాగబాబు ప్రచారం జన సైనికులకు మరింత బూస్టప్ ఇస్తుంది. మనం యుద్ధం చేస్తుంది బ్రహ్మరాక్షసులు లాంటి జగన్తో అంటూ పార్టీ శ్రేణులను అప్రమత్తం చేస్తూ నాగబాబు నియోజకవర్గాల్లో ఆత్మీయ సమావేశాలతో దూసుకుపోతున్నారు. హైదరాబాద్లో ఓటు వద్దని, మంగళగిరిలో ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకుంటే రాకుండా బూత్ స్థాయిలో వైసీపీ నేతలు అడ్డుపడుతున్నారని నాగబాబు చెప్తుండటం ప్రజలను తీవ్రంగా ఆలోచింపజేస్తుంది. ఒకవైపు TDP జనసేనల దూకుడు కొనసాగుతుండగానే తాజాగా చంద్రబాబు స్వయంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి సుదీర్ఘ భేటీ అవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ భేటీతో సార్వత్రిక ఎన్నికలకు ముందు TDP జనసేన పొత్తు కసరత్తు కీలక దశకు చేరినట్టయింది. అయితే తమతో బీజేపీ కలిసి వస్తుందా లేదా అనేది రెండు పార్టీలకు ఇంకా స్పష్టత లేదు. ఏపీలో అనామకంగా ఉన్న బీజేపీ కనీసం ఉనికి చాటుకోవాలంటే ఆ రెండు పార్టీలతో కలిసి నడవాల్సిందే అని అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వైసీపీ సర్కార్ పైన నిప్పులు జరుగుతున్నారు అంటున్నారు. ఒకవైపు విపక్షాలు అంత దూకుడుగా ముందుకు సాగిపోతూ ఉంటే సంక్షేమ పథకాలను నమ్ముకున్న వైసీపీ ఎన్నికల ముందు ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు వంటి ప్రకటనలతో జనాల్ని మభ్యపెట్టాలని చూస్తున్న విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఆరోగ్యశ్రీనే తమ ప్రధాన ప్రచారాస్త్రమని జగన్ చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు ఆసుపత్రిలో ముందుగా డబ్బులు కడితేనే చికిత్స అని చెప్తుండటం ఆరోగ్యశ్రీ కార్డుదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దాన్ని ప్రచారాస్త్రంగా ఎలా వాడుకోవాలని వైసీపీ నేతలు మదనపడిపోతున్నారట. ఏది ఏమైనా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే అందులో ఎవరిని ఎక్కించాలన్న దానిపైన ఏపీ ఓటర్లు క్లారిటీతోనే ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.